నమస్కారం. నా పేరు అడపా నరసింహమూర్తి. నేను వైసీపీ సీనియర్ నాయకుడిని. మా పార్టీ నగ్గిన తర్వాత 2 సంవత్సరాలకి మా సర్రాజు గారు కాళ్ళు ఏళ్ల పట్టుకుని మా వైసీపీ పార్టీలోకి వచ్చాడండి. మేము ఊరందరూ పార్టీ నగ్గిన తర్వాత ఆడ అవసరం ఏంటి సారు వద్దని అంటే అతను బ్రాహ్మలు కాదండి, కాళ్ళు ఏళ్ళ పట్టుకుని మనసు కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత సరే పోయింది ఏముంది, గోల పెడుతున్నాడు, పార్టీలో తీసుకొస్తే పార్టీ బలోపేతం అవుతుందని నమ్మి తీసుకొచ్చారు. అతను తీసుకురాకముందు ఊరంతా ఒక తాడు మీద ఏ గొడవలు లేకుండా, ఎస్సీ కానీ బీసీ కానీ ఓసీ కానీ ఎప్పుడు మతభేదాలు లేకుండా ఊరు సమావేశంగా ఉండేదండి. అతను వచ్చిన తర్వాత ఎస్సీల్ని బీసీల్ని ఓసీల్ని బానిసలుగా చేసి మందు గంజాయి విచ్చలవిడిగా ఖర్చు పెట్టి కుర్రోళ్ళు నాశనం చేసి కుర్రోళ్ళ లైఫ్ కూడా పాడు చేశాడండి. బూరుగుపూడిలో ఎప్పుడు కూడా ఓసీలు బీసీలు ఎస్సీలు అన్న గొడవ ఉండేది కాదు. కులాల్లో గొడవలు పెట్టి పోయిన టర్మ్ 600 ఓట్ల మెజార్టీ వస్తే ఈ టర్మ్ అతను చేసిన పనికి 500 మైనస్ పోయిందండి ఓటింగ్. ప్రతి దాంట్లోని గొడవేనండి. ప్రతి దాంట్లోని ఒకళ్ళిద్దరు మందు వేయించడం, ప్రెస్ మీట్లు పెడతాం, ఇంకా అదే పని అండి. ఊళ్ళో వాళ్ళ తాతలు అమ్మేసిన ఆస్తులు ఉంటాయండి, దాన్ని సంతకాలు చేయాలంటే డబ్బు కావాలి. ఒక బ్రాందీ షాప్ కూడా ఏదైనా లంచం అయిపోతే ఆడ మీద గొడవలు కావాలి. ప్రతి దాన్ని గొడవ. ఈ మధ్యకాలంలో ఎస్సీపేటలో ఇద్దరు కుర్రోళ్ళు అమాయకులు బ్రాందీ షాప్ మీద గొడవ పంపించి వాళ్ళు బలి చేసి ఇంట్లో పడుకున్నాడండి. అది రాజకీయం. అతను మన ప్రెస్ మీట్ పెట్టాడండి. నలుగురు మనుషులు. ప్రెస్ మీట్ అంటే ఎలా ఉండాలండి? ఊళ్ళో 10 మందిని కేకేసుకుని ప్రెస్ మీట్ పెట్టాలండి. నాలుగు గోళ్ల మధ్య ఉండి ప్రెస్ మీట్ పెడతాడు. అతను కలిసి వస్తే మాట్లాడు, కలిసి రాకపోతే మాట్లాడతాడు. ఎవరికైనా స్థలాలు చేయాలని రిజిస్ట్రేషన్ డబ్బులు కబ్జా ఊళ్ళోని మంచి కానీ చెడ్డ కానీ ఎవరికీ ఉండదు. ఒక పెద్ద మనిషిని ఉందాతనంగా ఇవాళ సొసైటీ కేకేయరండి. ఎందుకు కేకేస్తారండి? వాళ్ళ నాన్నగారిది గౌరవప్రదమైన కుటుంబం, ఆ స్థలదాతలు కాబట్టి ఇచ్చి స్థలాలు కట్టి ఇచ్చిన వల్ల అతను పెద్ద మనిషిగా ప్రతి వాళ్ళు కేకేస్తారు. పార్టీతో సంబంధం ఉండదండి. వీడు వచ్చిన తర్వాత రకరకాల గొడవలు పెట్టి ఊరు సర్వనాశనం చేసి ఇదే కొనసాగితే వైసీపీ మొత్తం ఖాళీ అయిపోద్దండి బూరుగుపూడి. ఈ ఎఫెక్ట్ మండలం మీద నియోజకవర్గం మీద కూడా పడుతుంది. అతను సామాజిక వర్గంలో అతను కూడా ఎవరైనా ఒక వ్యక్తి వస్తాడా? ఎవడో రాడు. ఈ అమాయకులు ఎస్సీలు బీసీలు కాపులు కొంతమంది ఉంటారు కదండి, ఆ బ్యాచ్ మెయింటైన్ చేసి వాళ్ళకి మందు పొలాలు గట్టి ఇప్పించి ఇచ్చలవిడిగా గొడవలు స్టార్టింగ్. వాళ్ళ నాన్నగారు చేసిన కబ్జాలు, వాళ్ళ తాతగారు చేసిన భోగవతాలు అందరికీ తెలుసు.
ఎయిర్పోర్ట్లో దొంగల తాత, ఆడు బాబో దొంగ, ఈడో దొంగ, జనం అందరూ ఆయాల మేమందరం కాదన్నామండి. మా గురుగారు కాళ్ళు పట్టుకుని ఇవాళ వచ్చి మన ఎత్తెక్కి ఏకవచనంతో మా గురుగారు మాట్లాడుతున్నాడు. ఎవరినైనా అలా మాట్లాడతాడు. సందగాడు మాట్లాడతాడు, పొద్దున్న వస్తాడండి, కాళ్ళు అట్టేసుకుంటాడు. అన్నింటికి సరిపోయిన కుటుంబం అండి. ఉన్నవారు ఉన్నారండి బూరుగుపూడిలో, ఆత్మతో సామాజిక వర్గంలో ఉన్న సౌదరీస్ ఉన్నారు. ఎవరు అలాంటి మనిషి ప్రపంచం మీద పుట్టడండి, పుట్టబోవడం. ఇలాంటి వ్యక్తి ఊరికి ఇప్పుడు ఒక నెంబర్ కూడా చేయలేదు అంటున్నాడు. ఆడు అసలు ఏ పదవి పోటీ చేయడండి, ఆడు ఏ పదవి పోటీ చేయడు బూరుగుపూడిలోది. ఆడు బాబుని సొసైటీ పదవిలోని మేమందరం కలిపి నిలబెడితే ఒక రాత్రి రాత్రి వెళ్ళి అమ్ముడైపోయాడు ఆడు బాబు, అమ్ముడైపోయాడు.
ఎవరికి అదే కంటే కేసీఆర్.
అదే కంటే కేసీరావు గారికి మమ్మల్ని అందరినీ అమాయకులు చేసి వదిలేసిపోయాడు. అలాంటి పదవ సొసైటీకి రమ్మను, ఛాలెంజ్ చేస్తాను, సొసైటీకి నిలబడను, ఛాలెంజ్ చేయమనండి, తప్పే ఉంది. సొసైటీకి వచ్చి నిలబడి ఛాలెంజ్ చేయమన్నాడు. ఏదో ఇద్దరిద్దరు ఒక ఇద్దరిని తీసుకెళ్తాం ప్రెస్ మీట్ వాళ్ళు, వాళ్ళ అమాయకులను ఆ పక్కన ఒకడిని ఈ పక్కన ఒకడిని కూర్చోబెట్టుకుని వాళ్ళకి ఏదో ఆశలు కల్పిస్తాం, వాళ్ళని రెచ్చగొడతాం. ఎందుకు వచ్చిందండి? ఇప్పుడు కొంతమంది బలైపోయారండి. మా ఊళ్ళో గంజాయి, సారా, బ్రాంది ఇచ్చల వీడిగా ఇంత ముందు ఉండేది కాదండి. ఈడు వచ్చిన తర్వాత విపరీతంగా కుర్రవాళ్ళు పాడైపోయారు. కావాలితే మీరు ఎంక్వైరీ చేసుకోండి.
రెండు షాపులు ఉన్నాయి, మూడు షాపులు ఎన్ని ఉంటారు.
ఏమండి, అది పద్ధతే. పద్ధతి మార్చుకోమనండి ముందు, రాజకీయం కాదండి అది, ఫస్ట్ నుంచి ఉండాలండి. అది వంకరతనం నిబ్బరం చేయలేమండి, ఆ వంకరని నిబ్బరం చేయలేమండి. ఆడు తాత అటువంటి వాడు, ఆడు బాబు అటువంటి వాడు, ఈడు అటువంటి వాడు.
ఆయనకి ఇల్లు ఉంది ఇక్కడ, 20 ఎకరాల పొలం.
ఈడికి ఈ ఊళ్ళో ఆడు సామాజిక వర్గంలో ఆడు కూడా వచ్చేవాడు ఎవడన్నా ఉన్నాడండి? ఆడు తమ్ముడు కానీ, ఆడు బులిబాబు కొడుకులు కానీ, పెద్దబాబు కొడుకులు కానీ ఎవడైనా వచ్చేవాడు అన్నాడు. అమాయకులను బలి చేస్తున్నాడు. అలా బలి అయిపోయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అది రాజాగారి దృష్టి తీసుకెళ్ళి ఈ గొడవలు, ఈ లోకం ఒక పెద్ద మనిషిని పెద్ద మనిషిలా గౌరవించాలండి. పార్టీ కాదండి, అక్కడ ఉందాతనం ఉండాలండి. కుక్క తోక వంకర, ఆ వంకరని ఎప్పటికీ తీయలేవు. అది నిన్ను నీ పార్టీలోనే మారుతాడు. చిట్టూరు రవీంద్ర చేసాడు, పెందుర్తి వెంకటేష్, అందరూ చదివారు. ఇప్పుడు కూడా ఆడు జనసేన రెడీగా ఉన్నాడు, పట్టాలు ఎక్కనెత్తలేదు. ట్రైను ఏది దూకితే అది పోతామే. పేకాట్లు ఆడిస్తాడు, క్లబ్లు ఆడిస్తాడు, అన్నీ చేస్తూనే ఉంటాడు అతని వ్యాపారతనం. లేదు బిజినెస్ చేయాలి, పార్టీతో సంబంధం లేదు. ఏ పార్టీ కదా పండుగ వెళ్ళిపోవాలి. ఉన్నవాడు మాత్రం ఎవడే వెళ్ళకూడదు.
తాతమ్మని తళ వాళ్ళ బాబమ్మని తళాలకు సంతకాలు చేయాలని డబ్బులు తీసుకుంటాడు. మరి అతని ఫ్యామిలీ ఉందండి, ఎక్కడ ఏమీ తీసుకోరు, ఇప్పుడు కూడా రీచ్ చేస్తారు. ఊళ్ళో బడి స్థలం ఇచ్చారు, సొసైటీ స్థలం ఇచ్చారు, ఎస్సీపేటకి ఇచ్చారు, ఓసీలకి ఇచ్చారు స్థలాలు. కుక్క తోక వంకర ఎన్నటికీ పోదు.
పార్టీ నుంచి
ఆగితే మొన్న 500 మెజార్టీ జనసేనకు వచ్చింది, 1000 ఓట్ల మెజార్టీ వస్తుంది ఇలాంటి ఎదవుంటే.
అధిష్టానం ఉంచుదండి అతన్ని. అధిష్టానం పార్టీలో మీరేం చేస్తారు?
అది ఆయన ఇష్టమండి అది.
అదేమో మనం చేసేది కాదండి నిర్ణయం. మొన్న అలాగే అధిష్టానం ఉండిచ్చిందండి, 500 వచ్చింది, మళ్ళీ ఉండిచ్చింది ఒక 1000 పోతేమో మైనస్. ప్రజల ప్రతి వాడిని కేసులు, ప్రతి వాడి కోర్టులు, ప్రతి వాడి దెబ్బలాట్లు. ఇప్పుడు పంచాయతీలో గొడవ జరిగింది, ఎస్సీలకి కాపులకి గొడవ పెట్టాడు, ఆడు హాయిగా తలుపేసుకుని దొంగల్లో లోపల దాక్కున్నాడు. అది మగతనం కాదండి, కొజ్జాతనం. నలుగురు పెసబీట్లు పెట్టి ఈతలు కూర్చోబెట్టి నలుగురు కూర్చోాడు. అమాయకులండి, ఈ పక్కన ఉన్నవాడు అమాయకుడే, ఈ పక్కన ఉన్నవాడు అమాయకుడే. అమాయకులు ఎందుకంటే బలి చేస్తాం? అతను ఏదో ఒకటి డైరెక్ట్గా అతను మాట్లాడాలి. పుట్టి కార్పొరేషన్లో తాత దొంగ అన్న సంగతి అది జనాన్ని అందరికీ తెలుసు. అప్పుడు ఆడు బాబు ఎలా సైట్లు రీచ్ చేసుకున్నాడు జనానికి తెలుసు. ఏదైనా ఉంటే మగతనంగా వచ్చి మాట్లాడి మగతనంగా చెయ్యాలండి.
ఇప్పుడు వరకు ప్రెస్ మీట్ ఇట్టే మీద
ప్రెస్ మమ్మల్ని తిట్టి మమ్మల్ని ఏళ్ళు తిట్టి ఎందుకు వచ్చిందండి? పార్టీలో ప్రెస్ మీట్ పెట్టాడు మా వెనకాల ఇప్పుడు 25 మంది 30 మంది ఉన్నాడు. ఆ ప్రెస్ మీట్ పెట్టాడు నలుగురు ఉన్నారు.
ఇప్పుడు పెట్టలేదు కదా మనం.
డబ్బు ఖర్చు పెడతాం కాదండి, డబ్బు ఎవడైనా ఖర్చు పెడతాడండి. ఆడు సంపాదించిన డబ్బు అయితే ఖర్చు పెట్టాడు. ఆయన మెత్తి మీద ఈడి మీద తెచ్చి మీద చేసిన డబ్బు ఎవడైనా ఖర్చు పెడతాడండి.